మీరు డిక్టేటర్ అంటున్నారు, ఎక్స్టార్షనిస్ట్ అంటున్నారు, డిజాస్టర్స్ అంటున్నారు. ఇంత భారీ టర్మ్స్ యూజ్ చేస్తున్నటువంటి పరకాల ప్రభాకర్ గారు, ఆయనకేమి ఇబ్బంది ఉండదా ప్రభుత్వం?
ఎందుకు ఇబ్బంది ఉండదండి? ఇబ్బంది ఇప్పుడు ఒకటండి, ప్రజాస్వామ్యంలో మాట్లాడుకునేటువంటి స్వేచ్ఛ ఉంది. చాలామంది నాతో అంటారు, డిక్టేటర్ అంటావు, ప్రజాస్వామ్యం లేదంటావు, చక్కగా మాట్లాడుతున్నావు కదా అంటారు. ఇప్పుడు మాట్లాడడమే కుదరనటువంటిది బాగా ముదిరినటువంటి నియంతృత్వం. ఇంకా ముదరినటువంటి నియంతృత్వంలో ఏముంటుందంటే మాట్లాడతాం కానీ మాట్లాడిన తర్వాత ఏమవుతుందో తెలియదు, ఇది అయిపోయిన తర్వాత ఏమవుతుందో తెలియదు, రేపు ఏమవుతుందో తెలియదు, ఎల్లుండి ఏమవుతుందో తెలియదు. ఆ భయం అయితే ఉంటుంది, ఆ ఆ భయం ఉంటుంది, ఆ ఆ రకమైనటువంటి అవకాశం కూడా ఉంది.
మీకేమైనా ఇండికేషన్స్ ఉన్నాయా?
అయ్యా, నాకు అసలు నాకు ఫోన్లో వచ్చే బూతులు కానీ, నాకు ఫోన్లో వచ్చే సందేశాలు కానీ, నా సోషల్ మీడియాలో పెట్టి నాకు వచ్చేటువంటి తిట్లు శాపనార్థాలు కానీ ఈ ఈ మధ్యకాలంలో ఎప్పుడూ అంతగా నేను ఎప్పుడు చూడలేదండి. అంతంత బూతులు, అంతంత శాపనార్థాలు ఎప్పుడు చూడలేదు. నాకు చాలామంది నా మిత్రులు నువ్వు ఒక్కడవే ప్రయాణం చేయకు, ఒక్కడవే వాకింగ్కి వెళ్ళకు అంటుంటారు. ఇక మనం కూడా తెలిసిన తర్వాత కూడా మనం మాట్లాడకుండా నోరు మూసి కూర్చునేటటువంటి పరిస్థితి అయితే అదైతే నాకు మనస్కరించదు ఒకటి. రెండోది, నాకు కొంతమంది మిత్రులు నన్ను అహ్మదాబాద్ నుంచి ఫోన్ చేసి మీరు ఇక్కడ మీటింగ్ పెట్టాలి, ఇక్కడ మాట్లాడాలి రండి అన్నారు. అహ్మదాబాద్లో నాకు చాలామంది మిత్రులు ఉన్నారు. అయితే వాళ్ళకు కూడా చెప్పకుండా మనం ఎవరో పిలిచారని వెళ్ళి బాగుండదని నా మిత్రులకు ఫోన్ చేసి ఇలా అహ్మదాబాద్ నుంచి రమ్మంటున్నారు రానా అంటే, నాకు సాయంత్రం వరకు టైం ఇవ్వండి, నేను పది మంది మిత్రుల్ని ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఎదుగుండానే మీకు ఫోన్ చేసి వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను, మేము ఒక మాట అనుకున్న తర్వాత అంటారు. అని సాయంత్రం నాకు ఫోన్ చేసి చేసి మీరు రాకండి, మంచిది కాదు, గుజరాత్ మంచిది కాదు, అహ్మదాబాద్ రాకండి అన్నారు.
గుజరాత్ మంచిది కాదు,
నేను ఎందుకు రావద్దంటున్నారు అంటే, ఇక్కడ గబుక్కుని మిమ్మల్ని చేయి చేసుకున్నారనుకోండి మాకు బాగుండదు, మేము చాలా బాధపడతాము, మీరు రాకండి. నేనేమన్నాను మొండి, నా మీద చేయి చేసుకున్న పర్వాలేదు, నేను వస్తాను, నేను చెప్పాల్సింది చెప్పాలి అని చెప్తాను. అప్పుడేమన్నారంటే, ఓకే మీరు సాహసిస్తారు, మిమ్మల్ని చేయి చేసుకున్నా పర్వాలేదు అంటున్నారు, కానీ మిమ్మల్ని పిలిచి మీకు సమావేశం ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు ఇక్కడ బతకాలి, ఇక్కడ ఉద్యోగాలు చేసుకోవాలి, ఇక్కడ వాళ్ళ వ్యాపారాలు చేసుకోవాలి, మీరు మాట్లాడేసి వెళ్ళిపోతారు, మిమ్మల్ని ఏం చేయకపోవచ్చు, వాళ్ళు వాళ్ళని ఊరుకోరు, అంచేత వాళ్ళని దృష్టిలో పెట్టుకుని రాకండి అని.
అప్పుడు ఆగాలి.
ఆగల. అప్పుడు అయితే ఉండండి అని చెప్పి వాళ్ళకి ఫోన్ చేసి ఇలా అంటున్నారు, ఏంటంటే ఏం పర్వాలేదు, మేము ఎంతగానో తెగిస్తాము, మీరు రండి, మేము ఉన్నాము అన్నారు. అప్పుడు నేను వెళ్ళాను. ఎందుకు వెళ్ళానంటే నేను ఆలోచించాను, ఒకవేళ వీళ్ళు చెప్పినట్టుగా వాళ్ళకి ఏమైనా హాని జరుగుతుందేమో, నాకు హాని జరిగితే పర్వాలేదు, వాళ్ళకి హాని హాని జరుగుతుందో ఆగిపోనానంటే, నాకు లోపల నుంచి ఏమనిపించిందంటే, నేను చెప్పాల్సింది, నేను అనుకున్నది ఇలా జరిగే ప్రమాదం ఉంది అనేటువంటి పది మందికి చెప్పకుండా ఉంటే రేపొద్దున్న ఈ ప్రమాదం జరిగితే అయ్యో నేను భయపడి ఆగిపోయానేమో అని నన్ను నేను సమర్థించుకోలేను, నన్ను నేను గౌరవించుకోలేను, ఏమైనా సరే ఏం జరిగినా సరే నేను ఈ మాట చెప్పి తీరాల్సిందే అని వాళ్ళ ఆహ్వానం మేరకు నేను అహ్మదాబాద్ వెళ్ళాను, మాట్లాడానండి. మీరు నమ్మరు, అహ్మదాబాదులో సమావేశం పెట్టడానికి వారికి హాల్ దొరకలేదు. ఎవరు ఎవరు ఇవ్వడానికి ఇష్టపడలేదు, సాహసించలేదు, ముందుకు రాలేదు. అయినా కూడా ఒక చోట ఎక్కడో మొత్తానికి వాళ్ళు సంపాదించి పెట్టారండి. మీరు నమ్మరు, హాల్లో ఎంతమంది ఉన్నారో అంతకి రెండింతల మంది బయట ఉన్నారు. మైకులు బయట పెట్టించుకుని విన్నారు. అంత అంత కుతూహలం ఉంది, అంత ఎక్కువగా ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వంలో జరుగుతున్న తప్పులేంటో చెప్పేటటువంటి వాళ్ళ మాట వినాలి అనేటటువంటి ఒక సంసిద్ధత ఇవాళ సమాజంలో వచ్చింది.